tenaliలోని గంగానమ్మపేటలో గల శ్రీ విద్యాపీఠం నందు శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో పెనుగొండ పీఠాధిపతి బ్రహ్మానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామి వారి 16వ వార్షికోత్సవంలో నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి సింధూర అర్చనలు, విశేష పూజలు నిర్వహించారు. స్థానిక గంగానమ్మపేటలోని శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామి 16వ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పర్యవేక్షణలో పూజలు నిర్వహించారు. 1108 అరటిపళ్లతో ఆంజనేయ స్వామి వారికి సింధూర అర్చనలు, విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా స్వామివారి విశిష్టతను భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నంబూరు వెంకటకృష్ణమూర్తి, కార్యదర్శి రావూరి సుబ్బారావు, జాయింట్ సెక్రటరీ ఉద్దాబత్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, లోకనాథం రాజేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో విశేషంగా శ్రీ హనుమాన్ జన్మోత్సవ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సంవత్సరము 16వ సంవత్సరం పూర్తి చేసుకొని 17వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఈ సంవత్సరం విశేషంగా స్వామివారికి ఈరోజు రెండవ రోజు హనుమాన్ జన్మోత్సవ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి 1108 అరటిపళ్లతో అర్చన, స్వామికి కదలీఫల అర్చన అంటే విశేషం. ఎవరైతే స్వామివారికి అరటిపళ్లతో అర్చన చేస్తారో వారికి కార్యసిద్ధి లభిస్తుందన్నమాట. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన ఈ కదలీఫల అర్చన వలన స్వామి యొక్క దివ్య అనుగ్రహం, మంచి జ్ఞానము, మంచి శక్తి, మంచి ఆరోగ్యం శ్రీ స్వామివారు మనకి ప్రసాదిస్తారు. అలాగే రేపు హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా స్వామివారు జన్మించినది రేపే అన్నమాట. రేపు స్వామివారికి విశేషంగా స్థపన తిరుమంజనము, అలాగే సాయంత్రం 6 గంటల నుండి స్వామివారికి విశేషంగా అర్చన కైంకర్యము. రేపు సుమారు 2000 మామిడి పళ్ళతో స్వామివారికి అర్చన కైంకర్యం జరుగుతుంది. అలాగే.
గంగానంపేటలోని శ్రీ విద్యాపీఠంలో శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో శ్రీ దాసాంజనేయ స్వామివారి జయంతి 16వ వార్షికోత్సవం సందర్భంగా రెండో రోజున పరమపూజ్య శ్రీ బాలస్వామీజీ గారి ఆధ్వర్యంలో స్వయం పర్యవేక్షణలో 1108 అరటిపళ్లతో ఇవాళ ప్రత్యేకమైన పూజలు జరిపించారు. స్వామీజీ యొక్క మన ఆంజనేయ స్వామి యొక్క విశిష్టతని తెలియపరిచారు. రేపు 2500 మామిడి పళ్ళతో స్వామివారిని పూజలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి. భక్తులందరూ కూడా వచ్చి స్వామిని దర్శించుకొని.